అందరికీ నమస్కారం అండి. ఇది పొలిటికల్ వీడియో కాదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఏంటంటే నిన్న నాకు ఒక అబ్బాయి మెసేజ్ చేయడం జరిగిందండి. సార్, మీకు పొలిటికల్ అనాలిసిస్ సరిగ్గా చేయడం రాదు, మీరు మీ ఛానల్ని క్లోజ్ చేసేయండి సార్ అని చెప్పేసి ఒక అబ్బాయి నాకు మెసేజ్ చేయడం జరిగింది. కాకపోతే నేను చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, బాబు, అందరం కూడా మొదటి పుట్టగానే పెద్దవాళ్ళం కాదు, అందరం కూడా నిత్య విద్యార్థులం. ప్రతి క్షణం ప్రతి విషయం పట్ల తెలుసుకొని నేర్చుకొని ముందుకు వెళ్తాం. నాకున్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటంటే పొలిటికల్ అనాలిసిస్ చేయటం. అది నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఈ రంగంని ఎంచుకోవడం జరిగింది. అంతేకాకుండా నేను ఏ పార్టీకి కూడా అసోసియేట్ అయ్యి లేను. నేను ఒక స్వతంత్ర వ్యక్తిగా నా భావాలను మాత్రమే నేను సోషల్ మీడియా ద్వారా జనాలకు తెలియజేయాలనుకున్నటువంటి ఒక మంచి సంకల్పంతో నేను ముందుకు వెళ్తున్నాను. అర్థం చేసుకోండి.